చాలామంది మిర్చి రైతులు ఇప్పుడున్న వాతావరణానికి కింద ముడత, పై ముడత, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ పురుగు ఉధృతి ఎక్కువ ఉందని చెప్పడం జరుగుతుంది. ఈ అన్నిటి నివారణకు బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది స్పెక్టర్ చిల్లీ స్పెషల్, ఇది స్ప్రేయింగ్ చేయడం వల్ల వైరస్ మరియు కింద ముడత, పై ముడత అనేది నివారించవచ్చు. అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ పురుగుని కూడా నివారించవచ్చు. బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది స్పెక్టర్ అనేది మనం స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల మంచి క్వాలిటీ కూడా రావటం జరుగుతుంది. వైరస్, కింద ముడత, పై ముడత, వైట్ ఫ్లై, అపిడ్స్, క్యాటర్పిల్లర్ని కూడా మనం కంట్రోల్ చేయవచ్చు.